హాయ్ అండి, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, ఇక్కడ మేము ఊరు వెళ్తున్నామండి. మా ఊరంటే మా మరదల వల్ల ఊరు వెళ్తున్నామండి. ఎందుకంటే అక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇల్లు కట్టుకున్నారండి కొత్తగా ఈ మధ్య. వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నారు. సో అక్కడికి వెళ్తున్నామండి, మేము బయలుదేరుతున్నాము. ఇక్కడ మేము రెడీ అయిన తర్వాత ఇంకా మా బాబు నిద్రపోయాడండి. ఇంకా లేవగానే ఇంకా అన్నం తినిపిస్తున్నాను. అక్కడ వెళ్ళిన తర్వాత కుదురుతుందో లేదో అని చెప్పేసి తినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. అంటే నా గురించి, నా భర్త అంత విచిత్రమైన మనిషిని నేను ఎక్కడ చూడలేదండి. ఎందుకంటే తనకి ఫస్ట్ మనకు పాప పుట్టిందండి, తర్వాత ఈ బాబు పుట్టాడు. ఈ బాబు పుట్టి దగ్గర దగ్గర 1 ఇయర్ కావస్తుందండి. అసలు ఇంతవరకు ఆ బాబుని కూడా చూడలేదండి. అంత విచిత్రంగా ఎలా ఉంటారో నాకు తెలీదు. అంటే అతను కన్నాడు, వదిలేశాడు చూడకుండా. అతను హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు, పని చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ ఇంకా ఫ్రెండ్స్తో అక్కడ ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు. కానీ అతనిలాగా నేను నా పిల్లల్ని వదిలేయలేను కదండి. 9 నెలలు మోసి కన్నాను కదా, ఎలా వదిలేస్తామండి? అతను వదిలేసాడని అంత లైట్గా అయితే వదిలేయలేము కదండి. వాళ్ళు తినడం, తినిపించడం, స్నానం చేయించడం, బట్టలు ఉతకడం అన్నీ చేసుకోవాలి కదా. ఇంకా తల్లికి తను తప్పదు కదండి ఇవన్నీ. ఇంకా ఏం చేస్తాం, అందరి జీవితాలు ఒకలా ఉండవు కదండి. కొంతమంది అంటే రకరకాలుగా అంటుంటారు మనుషులందరూ. మనుషులందరూ ఒకలా ఉండరు, మన చేతి వేళ్ళన్నీ ఒకలా ఉండవు కదా. అందరూ సమానంగా ఉంటే బాగుండేది. అందరూ సమానంగా ఎందుకుంటారండి? ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు నన్ను కూడా అంతే, ఇంకా ఏవేవో అంటుంటారు. అన్నీ మనం పట్టించుకొని ఇంకా ఉంటే ఇంకా అసలు వెళ్ళలేమండి ముందుకు. ఇంకా జరిగింది ఏందో వాస్తవాలు నిజాలు మనకి ఆ దేవుడికి తెలిస్తే సరిపోతుంది. ఇంకా అంతే అనుకొని బ్రతికేయాలి. ఇంకా ఎవరిని అనుకున్నా కానీ మనం పట్టించుకోకుండా నా పిల్లల్ని నేను చూసుకొని ఇంకా ముందుకు వెళ్తూ ఉండాలి. ఒక పెళ్ళైపోయిన అమ్మాయికి ఏంటంటే పిల్లలు పుడితే పిల్లలే ప్రపంచం అయిపోతారండి. సో నాకు కూడా అంతే అండి. నాకు ఎవరు లేకపోయినా పర్వాలేదు, నా పిల్లలు ఉంటే చాలు అనిపిస్తుంది. వాళ్ళని చూస్తూ బతికేయాలనిపిస్తుందండి. వాళ్ళని చూస్తే మైండ్లో ఉన్న నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా పోతాయండి. మైండ్ చాలా రిలీఫ్గా ఉంటుంది. మా బాబు నవ్వు చూస్తే చాలు నాకు అన్నీ వెళ్ళిపోతాయండి మైండ్లో నుంచి. నా హస్బెండ్ అండి, నేను ఈ ఛానల్ పెట్టానన్న విషయం తెలుసంట, అప్పుడప్పుడు చూస్తాడంట వీడియోస్. మరి చూసి ఆ పిల్లల్ని చూస్తూ ఎలా అసలు ఉండాలనిపిస్తుందేమో నాకు తెలియట్లేదండి. అసలు అది గుండెనా మళ్ళీ బండి రాయి అన్నది అర్థం కాదండి. ఆ పిల్లల్ని చూస్తూ చూడాలి, మాట్లాడాలి అని వాళ్ళు ఎందుకు అనిపించదో అర్థం కాదండి. అంత కఠినంగా ఎలా ఉంటారో నాకు అర్థం కాదు మనుషులు అసలు.
అంతేలేండి, 100లో ఒకరు ఇద్దరు అలా ఉంటారండి అలాంటి క్యారెక్టర్స్. అందరూ అలా ఉండరు. ఎంత తాగుబోతు వాళ్ళైనా పిల్లల్ని వదిలేసి మాత్రం ఉండలేరండి. అసలు వాళ్ళ ఉండలేరు, వాళ్ళ మనసు కూడా ఊరుకోదండి. పిల్లల పైన ఇట్లా ప్రేమ అలా కొట్టుకుంటుందండి వాళ్ళకి. సో ఇలాంటి బండరాయి మనిషిని అయితే నేను ఎక్కడ చూడలేదండి నా లైఫ్లో అయితే, ఫస్ట్ టైం చూస్తున్నా. అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు అంటే రిలేటివ్స్ మన వాళ్ళే ఒకసారి చూస్తే పిల్లల్ని చూస్తే దగ్గర తీసుకొని ప్రేమగా మాట్లాడి ముద్దు పెట్టాడు ఇట్లా ప్రేమగా చేస్తారు. అలాంటిది కడుపులో పుట్టిన వాళ్ళను తల్లి తండ్రి అలా ఎలా ఉంటారండి, నాకు అర్థం కాదు. అది ఎంత విచిత్రంగా ఉందంటే అసలు ఊహించడానికి కూడా నాకు ఎవరికైనా చెప్తే కూడా అసలు వాళ్ళు నమ్మట్లేరు, అసలు ఇంత విచిత్రంగా కూడా ఉంటారని చెప్పేసి. ఏం చేస్తాం, అలా ఉంటారులేండి సమాజంలో అక్కడక్కడ ఉంటారు అలా. ఇక్కడైతే మేము బయలుదేరామండి. అంటే అక్కడ సాయంత్రం జరిగిందండి ఫంక్షను. ఇంకా ఇంట్లోకి వెళ్ళడం అంటే అది పొద్దున్నే రిబ్బన్ కట్ చేశారనమాట. ఇంకా సాయంత్రం భోజనాలు అవన్నీ అయ్యాయి అనమాట. ఇంకా మేము తొందరనే వెళ్ళాము. మధ్యాహ్నం అయిందండి అక్కడికి వెళ్ళేసరికి. ఎందుకంటే ఇంకా మా తమ్ముడి కొడుకు ఏడుస్తున్నాడు అని చెప్పేసి ఇంకా మా పిల్లలతో ఆడుకుంటాడని తొందరగా వెళ్ళాము అక్కడికి. ఇంకా వెళ్ళిన తర్వాత అయితే ఇక్కడ ఇంట్లోకి వెళ్ళాము. ఇంకా ఇక్కడ స్వీటు ఉప్మాని చేశారనమాట, అది ఇచ్చారు మాకు. ఇక్కడైతే మా మరదలకి, మా అమ్మకి, నాకు ఇచ్చిందండి మా అత్తయ్య. బాగుందండి, టేస్ట్ అయితే బాగుంది. స్వీట్ ఉప్మానంట అండి మొత్తము. ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళిద్దరు కిచెన్ రూమ్లో బాయ్స్ ఇద్దరు, వాళ్ళు మేకది మెదడు ఉంటుంది కదండి, సో దాన్ని అయితే తీసుకొచ్చి స్టవ్ మీద పెట్టారండి. ఫ్రై చేయాలనుకుంటున్నారు. ఆయిల్ వేయకుండా పసుపు వేసారండి. వేయగానే ఒకేసారి పెద్దగా కుంట వచ్చేసిందండి. ఇల్లంతా అందరూ దగ్గడం మొదలు పెట్టారనమాట. వెంటనే ఇంక బయటికి వెళ్ళిపోయాము. ఇంక ఇదైతే స్టార్టింగ్ అండి. ఇల్లు పందిరి వేశారు. ఇక్కడైతే వంటలు చేయడం స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడైతే మా అత్తయ్య అందరికీ గాజులు పెట్టించిందండి. అంటే ఇంట్లోకి వెళ్ళడం అంటే అదొక పెళ్ళి సందడిలాగా కదండి అందరికీ. సో అందుకని పసుపు కలర్ కాదండి, సారీ, గ్రీన్ కలర్ గాజులు వేయించిందండి అందరికీ. ఇంకా వేసుకున్నాము. వేసుకునేటప్పుడు వీడియో తీయలేదు నేను, ఎందుకంటే ఫోన్ తీసుకెళ్ళలేదు, సో అందుకని తీయలేదు. సో ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా మా అల్లుడు నా పక్కనే ఉన్నాడు. వీడంటే నాకు చాలా ఇష్టం అండి, అల్లరి బాగా చేస్తాడు. ఇక్కడైతే వంటలు స్టార్ట్ చేశారండి. మటన్ కర్రీ, చికెన్ కర్రీ, పప్పుచారు చేశారండి. అక్కడ చింతపండు కలుపుతుంది మా మావయ్య అండి ఇతను, అంటే మా మరదలు వాళ్ళ నాన్న అతను. అన్నీ కోసి పెట్టారండి, చేస్తున్నారు వాళ్ళు అక్కడ.
ఇంకా నేనే సెల్ఫ్గా షూట్ చేసుకోవాలి కదండి, అందుకనే ఇలా నన్ను నేను మీకు చూపిస్తున్నాను శారీ. సో ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.